ఆర్జీవన్ జీఎం కార్యాలయంలో శుక్రవారం డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఆర్జీవన్ జీఎం డి లలిత్ కుమార్, విశిష్ట అతిథులుగా ఆర్జీవన్ సేవా అధ్యక్షురాలు డి అనితా లలిత్ కుమార్లు హాజరై జాతిపిత మహాత్మా గాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించి జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. అనంతరం ఎస్ఎన్పీసీ చేపట్టిన మార్చ్ ఫస్ట్ పరేడ్ ద్వారా గౌరవ వందనం స్వీకరించారు.
आज्ञा चाहता हूँ श्रीमान। S N P C platoon सामने देख। S N P C platoon बाएं देख। S N P C platoon सामने देख। बढ़ेगा दाहिने मुड़।
ఈ సందర్భంగా జీఎం మాట్లాడుతూ స్వాతంత్ర సమరయోధుల త్యాగాల ఫలితంగా వచ్చిన స్వాతంత్ర ఫలాలు అణగారిన వర్గాలకు చేరేలా అందరూ కృషి చేయాలన్నారు. ప్రతి ఒక్కరూ దేశం పట్ల దేశభక్తిని చాటుతూ తాము పనిచేస్తున్న సంస్థ అభివృద్ధికి పాటుపడాలని కోరారు. ఆర్జీవన్ ఏరియా ఉత్పత్తి, ఉత్పాదకత, ఆర్జీవన్ ఏరియాలో చేపట్టిన పలు సంక్షేమ కార్యక్రమాలను తెలిపారు. భారతీయులంతా ఐకమత్యంగా కలిసిమెలిసి ఉండాలని, కుల మత జాతి భేదాలు లేకుండా భారతీయులంతా ఒక్కటే అనే సిద్ధాంతంతో ముందుకు సాగాలని, త్వరలోనే దేశం కూడా అభివృద్ధి చెందిన దేశంగా మారుతుందని, ప్రతి ఒక్క భారతీయుడు దేశభక్తిని కలిగి ఉండాలని, దేశ ఔన్నత్యాన్ని నలువైపులా చాటడానికి ప్రతి ఒక్కరూ విధిగా కృషి చేయాలని కోరారు. సింగరేణి సంస్థ ఈ సంవత్సర వార్షిక ఉత్పత్తి లక్ష్యాలను సాధించడానికి ప్రతి ఒక్క ఉద్యోగి కష్టపడి అంకిత భావంతో పనిచేసి రక్షణతో కూడిన ఉత్పత్తి సాధించి దేశ ప్రగతిలో మనవంతు కర్తవ్యాన్ని చాటుకోవాలని సూచించారు.
ఇది ఒక గొప్ప పండుగ. మన ఎన్నో తరాలు, ఎన్నో ఎన్నో జీవితాలు ధారపోసిన, ఎన్నో ప్రాణాలు లెక్క చేయకుండా, ఎన్నో కష్టాలకు లెక్క చేయకుండా సాధించుకున్న స్వాతంత్ర్యాన్ని నెమరు వేసుకుంటూ మనందరం కూడా మరొక్కసారి స్వాతంత్ర్య స్వాతంత్ర సమరయోధులుగా, దైనందిక జీవితంలో స్వాతంత్ర సమరయోధులుగా మారడానికి, మన కర్తవ్యాలను నిర్వహించడానికి, పౌరులుగా మన కర్తవ్యాన్ని మనం నిర్వహించుకుంటూ భారతదేశంలో మన పాత్రని మనం నిర్వహించడానికి, అది నెమరు వేసుకోవడానికి చేసుకునే గొప్ప పండుగ ఇది. భారతదేశం అంతా జరుపుకున్న పండుగ.
ఈ సంవత్సరం సింగరేణి డెబ్బై రెండు మిలియన్ టన్నులు మనం పెట్టుకున్నాం లక్ష్యము. అందులో ఇప్పటి వరకు ఇరవై మూడు లక్షలకు గాను ఇరవై రెండు లక్షలు చేసుకుని తొంభై ఆరు శాతంలో ఉన్నందుకు మనందరం గర్వ గర్వించాలి. అట్లనే గత సంవత్సరం అన్ని మనకిచ్చిన టార్గెట్లు కంపెనీ నిర్వహి సాధించి లాభాల బాటల్లో పట్టి లాభాల బోనస్ అందుకోవడానికి మనందరం సిద్ధంగా ఉన్నందుకు కూడా మనందరికి కూడా అది గర్వకారణము. మనం దానికి మనల్ని మనం ప్రతి ఒక్కరం అభినందించుకోవాల్సిన తరుణం ఇది. అట్లనే ఆర్జీ వన్ ఏరియా గత సంవత్సరం నలభై తొమ్మిది లక్షలకు గాను దాని టార్గెట్ పూర్తి స్థాయిలో సాధించినందుకు, వంద శాతం సాధించినందుకు ఆర్జీ వన్ లో పని ఏరియాలో పనిచేస్తున్న ప్రతి ఒక్కరికి, అన్ని గనులు, డిపార్ట్మెంట్లు, కాంట్రాక్ట్ ఉద్యోగులు, కాంట్రాక్టర్స్ అందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. అట్లనే ఈ సంవత్సరము మనకి నలభై ఐదు లక్షల టార్గెట్ ఇచ్చారు. దాన్ని కూడా మీ అందరి యొక్క సహకారంతో మన అంకిత భావమున మన ఉద్యోగులు, అధికారులు, సూపర్వైజర్లు, కాంట్రాక్ట్ ఉద్యోగులు అందరి యొక్క అంకిత భావంతో పూర్తి సాధిస్తామన్న నమ్మకము మనకు ఉన్నది. అట్లనే మన గని మన మనకున్న ముఖ్యమైన గనులలో ఓసీ ఫైవ్ ఓసీ ఫైవ్ కానీ వారు గత సంవత్సరం హండ్రెడ్ పర్సెంట్ టార్గెట్లు సాధించి మన ఏరియా మన ఏరియా ఉత్పత్తి లక్ష్యాలు సాధించినందుకు గాను ఓసీ ఫైవ్ వారికి పూర్తి స్థాయిలో ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. అది గత మూడేళ్లుగా వాళ్ళ జూన్గా చూస్తే వంద శాతం సాధించమంటే నూట ఇరవై శాతం సాధించి ఇరవై ఏడు లక్షల టన్నులు తీయమంటే ముప్పై రెండు లక్ష ముప్పై రెండు లక్షల టన్నులు తీసిన ఘనత మన ఓసీ ఫైవ్ గని యొక్క కార్మికులది, ఉద్యోగులది, యూనియన్ నాయకులది.
వ్యాప్తంగా సింగరేణి సంస్థకు వస్తే ఇందాకే పోషం గారు చెప్పినట్టుగా నలభై వేల మంది కార్మికులు దీంట్లో పనిచేస్తున్నారు. ఇక మహిళలు, ఇంతవరకు మహిళలు అడుగుపెట్టని రంగం లేదు. బట్ అత్యంత క్లిష్టమైన పరిస్థితులు, క్లిష్టమైన ఉద్యోగం ఏంటి అంటే దేశం మీద ఒకటి అండర్ డ్రైనేజీలో పనిచేసేది ఒకటైతే, రెండోది మైనింగ్. ఇట్లాంటి మైనింగ్ రంగంలో కూడా మహిళల్ని ప్రోత్సహించి మహిళల్ని ముందుకు తీసుకువచ్చి ప్రతి అంటే అండర్ గ్రౌండ్ మైన్స్లో దిగడము, అండర్ మేనేజర్స్గా, ఫిట్టర్స్గా, ఎలక్ట్రీషియన్స్గా ఎవ్రీవేర్ మేము ఉన్నామంటూ చాటి చెప్తున్న మహిళలకు ప్రోత్సాహాన్ని అందించి మహిళలందరినీ ఒక ఒక టీం లాగా తయారు చేసి రెస్క్యూలో కూడా ముందుకు తీసుకువెళ్తున్న మన బలరాం సార్ గారికి కూడా ఈ సందర్భంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అనంతరం డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా ఉత్తమ ఉద్యోగులుగా ఎంపికైన తొమ్మిది మంది ఉద్యోగులకు శాలువాలు, జ్ఞాపికలు బహూకరించి సన్మానించారు. ఉత్తమ ఉద్యోగులుగా ఆర్జీవన్ యాజమాన్యంతో సన్మానం పొందిన కార్మికుల్లో G D K one and three incline Sundilla Ellaiah, G D K one and three incline Palle Srikanth Yadav, G D K two and A incline Annepu Sudhakar, G D K two and two A incline Panjala Ravi, G D K O C five Namani Srinivas, G D K O C five M D Shabbir Ahmed, G D K eleven incline Medupalli Ramaswamy, G D K eleven incline Jakkula Srinivas, G D K C G D K C S P one Budima సమ్మయ్యలు ఉండగా వీరిని జీఎం ప్రత్యేకంగా అభినందించారు. ఉత్తమ ఎస్సీడబ్ల్యూఏ ఉద్యోగిగా ఎంపికైన G D K O C five E P operator Routhu లక్ష్మీనారాయణను కొత్తగూడెం ప్రధాన వేడుకల్లో సన్మానించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో A I T U C branch secretary R L E Posham, సహాయ కార్యదర్శి రంగు శ్రీనివాస్, జీఎం క్వాలిటీ భైద్య, సీఎంఓఏఐ నాయకులు Kola Mallesham, incharge S O two G M Ramesh, personnel manager Ravinder Reddy, area engineer P Ramesh, project అధికారి Ramesh, eleven group agent Chilaka Srinivas, D G M workshop Jitender Singh, D G M forest Karna, area security అధికారి Veerareddy Sambasivarao, G L Raju, Vasanth Kumar, D Y P M Venu, senior పీఓలు శ్రవణ్ కుమార్, హనుమంతరావు, గనుల మేనేజర్లు, ఫిట్ సెక్రటరీలు, సంక్షేమ అధికారులు పాల్గొన్నారు. అలాగే సింగరేణి ఆర్జీవన్ ఆఫీసర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో కూడా స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో officers association, liaison officer association సభ్యులు పాల్గొన్నారు.